హాయ్ అండి అందరికీ. మీషోలో బాగా ట్రెండ్ అవుతున్న ఈ వర్క్ బ్లౌజ్ గురించి అయితే మీకు ఈరోజు నేను జెన్యూన్గా రివ్యూ ఇవ్వబోతున్నాను. ఈ వర్క్ బ్లౌజు చాలా బాగా వచ్చిందని చెప్పి అయితే అందరూ రివ్యూస్ ఇస్తున్నారు ఇన్స్టాగ్రామ్లో. చాలా వీడియోస్ చూసి నేను కూడా ఆర్డర్ చేశాను. తీరా చూస్తే అసలు దీని quality quality okay, blouse piece కూడా ఓకే, బాగానే ఉంది. కానీ వర్క్ గురించి డీటెయిలింగ్గా అయితే ఎవరు కరెక్ట్గా చెప్పట్లేదు. వాళ్ళకు బాగానే వచ్చిందేమో, నాకు వచ్చిన వర్క్ గురించి అయితే నేను మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదైతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడిందండి బ్లౌజ్ పీస్. సర్లే ఇంకా ఫోర్ హండ్రెడే కదా, మనం వర్క్ చేయించుకుంటే బయట ఎక్కువనే కాస్ట్ అవుతుంది కదా అని చెప్పి అయితే ఆర్డర్ చేశాను నేను కూడా. సరే ఇంకా వర్క్ ఎలా వచ్చిందో ఓపెన్ చేసి చూద్దామని ఓపెన్ చేశాను. వర్క్ ఓకే, చూడ్డానికి వన్ టైం టూ టైం వేసుకుంటే బాగానే ఉంటుందేమో కానీ ఒక ఫోర్ త్రీ వాషెస్ తర్వాత బ్లౌజ్ అయితే పనికిరాదండి. చూస్తున్నారుగా, ఓపెన్ చేసాను ఓపెన్ చేశానో లేదో లో కవర్ లోపల మొత్తం చమ్కీస్ పూసలు మొత్తం ఊడిపోయి వచ్చాయి. ఇంకా మొత్తం ఓపెన్ చేసి అయితే చూద్దామని చెప్పి అయితే ఇట్లా ఓపెన్ చేసి చూశాను. ఇట్లా చూస్తే నీట్గా ఎంత బాగా కనిపిస్తుందో. వెనక సైడ్ థ్రెడ్ ఒక్కసారి ఇట్లా ఊడిపోయిందంటే వర్క్ మొత్తం వేస్ట్ అయిపోతుందండి. మనం వేస్ట్ ఇంత ఫోర్ హండ్రెడ్ పెట్టి తీసుకున్న దానికి వాల్యూ లేకుండా అయిపోతుంది. అందరూ రివ్యూస్ ఇస్తున్నారు కానీ అది జెన్యూన్గా ఉండేలాగా చూసుకోండి. ఇది వన్ టూ వాషెస్ తర్వాత ఇదైతే పనికిరాదు. ఎవరైనా తీసుకుంటే టూ వాషెస్ తర్వాత ఎలా ఉందో అప్పుడు రివ్యూ ఇవ్వండి. నేనైతే బ్లౌజ్ని అయితే రిటర్న్ పెట్టేశాను. ఈ కింద పూసల కింద ఒక లైన్ ఉంది చూడండి, సింగిల్ లైన్. ఆ థ్రెడ్ వెనక సైడ్ దింపితే మొత్తం ఒకటే ఇట్లా ఒకటే దారంతోనే వేసింది. ఆ దారం తెగిపోతే మొత్తం పూసలన్నీ ఊడిపోయి అసలు ఆ బ్లౌజే పనికి రాకుండా చాలా వేస్ట్ అవుతుంది. కానీ అవుట్లుక్ చూడండి, చూడ్డానికి బయటికి ఎంత బాగా అంటే అంత బాగా కనిపిస్తుంది. ఫోర్ థౌజండ్ పెట్టి వర్క్ బ్లౌజ్ చేయించుకున్నంత లుక్ ఉంది. ఫోర్ హండ్రెడ్కే వస్తుంది కదా అని చెప్పి కక్కుర్తిపడి మీషోలో ఆర్డర్ చేస్తే ఇలా ఉంది. ఇచ్చే వాళ్ళైనా రివ్యూస్ జెన్యూన్గా ఇవ్వండి కదా. తీసుకునే వాళ్ళు కూడా తీసుకోవాలా వద్దా, ఆర్డర్ పెట్టి మళ్ళీ రిటర్న్ పెట్టుకోవడం, ఆ చమ్కీస్ ఊడిపోవడం, ఆ పూసలు కరెక్ట్గా ఉండకపోవడం, మళ్ళీ రిటర్న్ చేసేసాను నేనైతే ఈ ప్రోడక్ట్ని.
నాకు అనిపించిన రివ్యూ అయితే నేను ఇచ్చాను, ఇంకా మీ ఇష్టం అండి. అండ్ నా ఛానల్ ఎవరైతే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నా వీడియోకి అయితే లైక్ చేయండి. మీకు నచ్చినట్టు ఏది ఉంటే, ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ షేర్ చేయండి. And thanks for watching.